రైట్, మరో breaking news అయితే చూస్తున్నాం. విశాఖ సెంట్రల్ జైలు వివాదంలో ఆరుగురిపై బదిలీ వేటు వేశారు ఉన్నతాధికారులు. ఈ నేపథ్యంలో వార్డర్స్, హెడ్ వార్డర్స్ ను బదిలీ చేస్తూ ఒకేసారి ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఏడు మంది వార్డర్స్ తో కలిపి మొత్తం అరవై ఆరు మందిపై బదిలీ వేటు వేశారు. కాగా కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ సెంట్రల్ జైలు ముందు వార్డర్స్, హెడ్ వార్డర్స్ ఆందోళన చేశారు. జైలు ఖైదీలతో వార్డర్స్ బట్టలు విప్పించి చెక్ చేశారంటూ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే చర్యలు తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. మరోవైపు అటు విశాఖ సెంట్రల్ జైలు వివాదంపై ఉన్నతాధికారుల వివరణ ఇచ్చారు. వార్డర్స్ ను పద్ధతి ప్రకారమే తనిఖీలు చేశామని, ఖైదీల ముందు బట్టలు విప్పి తనిఖీలు చేయలేదంటూ క్లారిటీ ఇచ్చారు. వార్డర్స్ దగ్గర ఫోన్లు, గంజాయి ఉంటున్నాయనే సమాచారంతోనే తాము తనిఖీలు చేపట్టామన్నారు. జైల్లో గంజాయితో పాటు మొబైల్ ఫోన్ల వాడకంపై ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొన్న సూపరింటెండెంట్ ను సస్పెండ్ చేశామని జైలు ఉన్నతాధికారులు వివరించారు. విశాఖ సెంట్రల్ జైలు వివాదంలో ఆరుగురిపై బదిలీ వేటు వేశారు ఉన్నతాధికారులు. ఈ నేపథ్యంలో వార్డర్స్, హెడ్ వార్డర్స్ ను బదిలీ చేస్తూ ఒకేసారి ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఏడు మంది వార్డర్స్ తో కలిపి మొత్తం అరవై ఆరు మందిపై బదిలీ వేటు వేశారు. కాగా కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ సెంట్రల్ జైలు ముందు వార్డర్స్, హెడ్ వార్డర్స్ ఆందోళన చేశారు. జైల్లో ఖైదీలతో వార్డర్స్ బట్టలు విప్పించి చెక్ చేశారంటూ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే చర్యలు తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. మరోవైపు అటు విశాఖ సెంట్రల్ జైలు వివాదంపై ఉన్నతాధికారులు వివరణ ఇచ్చారు. వార్డర్స్ ను పద్ధతి ప్రకారమే తనిఖీలు చేశామని, ఖైదీల ముందు బట్టలు విప్పి తనిఖీలు చేయలేదంటూ క్లారిటీ ఇచ్చారు. వార్డర్స్ దగ్గర ఫోన్లు, గంజాయి ఉంటున్నాయనే సమాచారంతోనే తాము తనిఖీలు చేపట్టామన్నారు. జైల్లో గంజాయితో పాటు మొబైల్ ఫోన్ల వాడకంపై ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొన్న సూపరింటెండెంట్ ను సస్పెండ్ చేశామని జైలు ఉన్నతాధికారులు వివరించారు.
వచ్చిందా? ఇలాంటి దుస్థితి వస్తుందా చెప్పండి? ఆ తెల్లవారి ఎయిట్కి వెళ్ళిపోతున్నారు, సెవెన్ వరకు రావట్లేదు. పిల్లలతో మేము ఏమవ్వాలి? ఆ పిల్లలతో ఉదయం నుంచి స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ గురించి చేసుకొని చెందుకొని అన్ని పిల్లలతో చేసుకొని మేము ఎలాగండి ఫీల్ అవ్వాలి? ఆ డ్యూటీలకు వెళ్ళిపోయి మమ్మల్ని పట్టించుకోకుండా ఇప్పుడు వాళ్ళ డ్యూటీలు మార్చేసి ఇప్పుడు అదే పరిస్థితి మార్చిన వాళ్ళకి వస్తే ఏం చేస్తారు? ఆ మార్చిన వాళ్ళు వచ్చి ధర్నా చేస్తే వాళ్ళ భార్యకి అదే సమాధానం చెప్తారా? ఆ చెప్పండి. ఇప్పుడు వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారు, ఆ ఇప్పుడు వరకు రాలేదు. ఈ పిల్లలతో ఏమవ్వాలి? మేము ఏ నరకం చూడాలి చెప్పండి? ఆ ఇదే నా పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి తెస్తారా మాకు? లోపల జైల్లో వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళ కోసం మేము వచ్చి ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేయాలా? ఏం బయటకు వచ్చి ఒక సమాధానమైనా చెప్పొచ్చు కదా. ఎందుకమ్మా వచ్చారు, ఏంటి అసలు మీ పరిస్థితి ఏంటి, అసలు మీ ఆవేదన ఏంటి అని అడగాల లేదా? లోపల ఉండి ఏం చేస్తున్నారు అసలు? ఆ మేము ఎంతసేపు అని ఇలా పిల్లలతో ఎంతసేపు అని తిల్లు ఆకళ్ళు పెట్టేసి పిల్లలకి ఆ మంచులో ఇంత మంచులో పిల్లల్ని చలిలో ఉంచేసి ఏం చేయడానికి అసలు? మాకు న్యాయం జరగాలి. ఎలాగైనా డ్యూటీలు మార్చాలి. ఈ డ్యూటీలు మార్చకపోతే ఊరుకునేది లేదు.
ఇంత టైం చలిలో పిల్లలకి అన్నం కూడా తినలేదు, ఏడుస్తున్నారు, పాలు కూడా అయిపోయి. ఇంకెంతసేపు ఇక్కడ నిల్చోవాలి, ఎంతసేపు ఈ సమాధానం కోసం చూడాలి? మాకు సమాధానం కావాలి, మాకు సమాధానం వస్తేనే మేము ఏదన్నా చేస్తాము. వాళ్ళు కరెక్ట్గా మాకు ఎటువంటిది ఇది ఇవ్వకపోతే మాత్రం ఊరుకునేది లేదు. ఇలా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు చేస్తాము. మా భర్తలతో పాటు మేము కూడా బయట చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు లోపల ఇబ్బంది పడుతున్నారు, మేము బయట పడుతున్నాం. పిల్లలతో ఇంత అవసరం మాకు లేదు చలిలో వచ్చి ఉండడం. కానీ ఎందుకు వచ్చామో మీరు పై ఆఫీసర్లు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలి.
విశాఖ సెంట్రల్ జైలు వివాదంలో ఆరుగురుపై బదిలీ వేటు వేశారు ఉన్నతాధికారులు. ఈ నేపథ్యంలో వార్డర్స్, హెడ్ వార్డర్స్ ను బదిలీ చేస్తూ ఒకేసారి ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఏడు మంది వార్డర్స్ తో కలిపి మొత్తం అరవై ఆరు మందిపై బదిలీ వేటు వేశారు. కాగా కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ సెంట్రల్ జైలు ముందు వార్డర్స్, హెడ్ వార్డర్స్ ఆందోళన చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ శ్రీరామ్ live ద్వారా అందిస్తారు. శ్రీరామ్,
విశాఖ కేంద్ర కారాగారంలో జరిగిన ఘటన ప్రస్తుతం జైళ్ల శాఖలో చర్చనీయాంశంగా మారింది. ఒకేసారి ముప్పై ఏడు మంది పైన బదిలీ వేటు వేస్తూ ఆ శాఖ అధిపతి నిర్ణయం తీసుకోవడంతో ప్రస్తుతం ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. దీనికి గల కారణాలను మూడు నెలల క్రితం మొదలయ్యాయి. విశాఖ సెంట్రల్ జైల్లో అప్పట్లో పనిచేసిన సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ ఇష్టారాజ్యంగా వ్యవహరించారనే ఆరోపణల నేపథ్యంలో వారిద్దరిని కూడా ఇక్కడి నుంచి నెల రోజుల క్రితం బదిలీ చేశారు. బదిలీ చేసిన వెంటనే వారిద్దరిని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత విశాఖ సెంట్రల్ జైల్లో డ్యూటీలో ఉన్న ఒక వైద్యుడు ఆ ఖైదీలకు గంజాయి తరలిస్తూ ఉండగా ర్యాండమ్ తనిఖీల్లో పట్టుబడ్డాడు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారించగా ఒక్కొక్క అంశము వెలుగులోకి వచ్చింది. ఆ పూర్తి స్థాయిలో కూడా విశాఖ సెంట్రల్ జైల్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని గుర్తించారు. దీనిపైన ఆ కొత్తగా వచ్చిన సూపరింటెండెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రస్తుతం ఉన్న సూపరింటెండెంట్ జైల్లోకి వచ్చే వార్డర్లందరినీ అలాగే సిబ్బందిని కూడా తనిఖీలు చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తున్నారు. గతంలో ఇటువంటి ఆ వ్యవహారం లేకపోవడంతో చాలా మంది సిబ్బంది లోపల ఉన్న ఖైదీలతో ఆ మిలాఖత్ అయ్యి వారికి కావాల్సిన విషయాలను బయట నుంచి తీసుకువెళ్ళటం, గంజాయి లాంటి ఆ నిషేధిత పదార్థాలను కూడా లోపలికి తీసుకెళ్ళటం వంటి చర్యలకు పాల్పడుతున్నారు. దీంతో ఒక్కసారిగా స్ట్రిక్ట్ చేయడంతో వార్డర్లందరూ కూడా ఆ సూపరింటెండెంట్ పైన గుర్రుగా ఉన్నారు. ఈ కోవలోనే ఆ నిన్న రాత్రి పూర్తి స్థాయిలో కూడా కుటుంబ సభ్యులతో కలిసి సెంట్రల్ జైలు ఎదుట వాళ్ళందరూ కూడా ఆందోళనకు దిగారు. ఆ సూపరింటెండెంట్ వార్డర్లను, ఉద్యోగులను బట్టలు విప్పి మరీ ఖైదీల ముందే తనిఖీలు చేస్తున్నారని, ఇలా చేస్తే ఇక గౌరవం ఏముంటుందని వాళ్ళంతా కూడా ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన హోంమంత్రి కూడా స్పందించి విచారణ చేయాలని నిర్ణయించారు. అయితే ఈ ఘటన అంతా జరిగిన తర్వాత వెంటనే జైళ్ల శాఖ అధిపతి దీనిపైన స్పందించడం జరిగింది. ఎవరైతే కుటుంబ సభ్యులు వచ్చి వారి కుటుంబ సభ్యులకు మద్దతుగా ఆందోళన చేశారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ముప్పై ఏడు మందిని ఒక్కసారి ఇక్కడి నుంచి బదిలీలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఈ అంశం పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. నిజంగా జైల్లో ఈ స్థాయిలో అవకతవకలు జరుగుతుందనే అంశం పైన ప్రస్తుతం చర్చ జరుగుతుంది. కేవలం విశాఖలోనే కాకుండా మిగతా జైళ్ల పైన కూడా దృష్టి సారించాలని హోంమంత్రి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మిగిలిన జైళ్లలో కూడా ఇదే పద్ధతిని పాటిస్తారా అనే చర్చ కూడా కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే వీరందరినీ ఒక్కసారిగా బదిలీ చేయడంతో ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైందని చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన ఉద్యోగ సంఘాల నేతలు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేవలం కక్ష సాధింపు చర్యగా ఈ చర్యలకు పాల్పడ్డారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఒకేసారి ఇంతమందిని బదిలీ చేయటం కూడా పద్ధతి కాదని, ఇది ఉద్యోగుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుందని వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Amulya.
Right, thanks for the update Sriram.